Hi friends, welcome to our channel. ఇవాల్టి వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే ఉచిత సిలిండర్కి సంబంధించి అమౌంట్ ఎందుకు క్రెడిట్ కాలేదు, అలానే అమౌంట్ ఎప్పుడు పడతాయనేసి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ స్టార్ట్ చేద్దాం. కూటమి ప్రభుత్వం సంవత్సరానికి మూడు ఉచిత సిలిండర్స్ అయితే అందిస్తుంది. అందులో భాగంగా చివరి సంవత్సరంలో ఒక సిలిండర్ అయితే ఉచితంగా అందించడం జరిగింది. సిలిండర్ డెలివరీ అయిన ఫార్టీ ఎయిట్ అవర్స్లో దానికి సంబంధించి అమౌంట్ కూడా క్రెడిట్ అవ్వడం జరిగింది. ఇక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంబంధించి మళ్ళీ మొదటి సిలిండర్ అయితే తీసుకున్నాం, కానీ అమౌంట్ అయితే ఇంకా క్రెడిట్ కాలేదు. ఇంతకుముందు మొదటి సిలిండర్ కూడా మేము తీసుకోలేదు, ఫస్ట్ టైం తీసుకున్నాం. కానీ ఇంతకుముందు మాకు కేవైసీ కంప్లీట్ అయ్యిండేది కాదు, ఇప్పుడైతే కంప్లీట్ చేసుకున్నాం. కానీ సిలిండర్ తీసుకున్నప్పటికి కూడా మాకైతే డబ్బు అనేది క్రెడిట్ కాలేదు. ఎందుకనేసి చాలామందికి డౌట్స్ ఉన్నాయి. ఈ డౌట్స్ అన్ని క్లారిఫై చేయడానికి ఈ వీడియో అయితే చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం క్లియర్గా చెప్పింది ఏంటంటే, ఇంతకుముందు సిలిండర్ డెలివరీ అయిన ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ అకౌంట్లోకి డబ్బు అనేది జమ అయ్యేది. కానీ ఇప్పుడైతే కొన్ని మార్పులు అయితే చేయడం జరిగింది. దీన్ని అయితే మీరు గమనించగలరు. సంవత్సరానికి మూడు సిలిండర్స్ తీసుకున్నా తీసుకోకపోయినా మూడు సిలిండర్ కలిపి ఒకేసారి అకౌంట్లోకి అయితే డబ్బుని జమ చేస్తామనేసి ప్రభుత్వం అయితే క్లియర్గా చెప్పింది. ఇది ఫ్రెండ్స్ మెయిన్గా ఈ వీడియోలో తెలుసుకున్నది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరీ ముఖ్యంగా మన ఏకే తెలుగు టెక్నికల్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.